Hi friends, welcome back to our channel Capturing Wings. ఇవాళ ఎవరికైతే సబ్స్క్రైబ్ చేయడం రాకపోతే ఈ వీడియోలో గమనించి చూడండి. నేను చూపిస్తాను చూడండి. సబ్స్క్రైబ్ బటన్ అది, దాన్ని ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. అది లైక్ బటన్, ఒత్తితే లైక్ అవుతుంది. కామెంట్ బటన్, అందులో మీరు ఏమైనా కామెంట్ చేయాలంటే చేయొచ్చు. షేర్ బటన్, ఏమైనా షేర్ చేయొచ్చు ఎవరికైనా.
చూడండి గాయస్, మేమైతే టూరు ఫ్యామిలీ ట్రిప్ అయితే వేసాము. 2 డేస్ మా ఫ్యామిలీ మేము ఒక 2 డేస్ పిల్లలకు ఆఫీస్ లీవ్ పెట్టుకొని అయితే వచ్చాము. గాన్గాపూర్, తుల్జాపూర్, పండర్పూర్ మూడు అయితే అనుకున్నాము. మేము మూడు కంప్లీట్ చేస్తాము. ఆ తర్వాత కూడా డ్రైవర్ ఇంకా మీరు 2 రోజుల్లో ఈ మూడు తొందరగా అయిపోతే వేరే చూపిస్తాను అంటున్నాడు. మేము వేరే కూడా చూడాలనుకుంటున్నాము. మాకు మా బోధన్ బాబా ఉండడం వల్ల టెంపుల్లో మాకు దర్శనం అయితే తొందరగా అయిపోయింది. డైరెక్ట్గా టెంపుల్లోకి తీసుకెళ్ళి దర్శనం చేయించుకొని బయటకు తీసుకొచ్చారు. తను ఫోన్ చేసి చెప్పారు వాళ్ళకి, వాళ్ళు మమ్మల్ని డైరెక్ట్గా తీసుకెళ్లారు. మాకు దర్శనం అయితే చాలా బాగా అయింది, మంచిగా అయింది. ఆ బాబాకైతే thanks చెప్పాలి. చూడండి, మేము తొందరగా దర్శనాలు చేసుకుంటే మాకు ఇంకా వేరే చూడొచ్చు అన్నట్టు మేమైతే బయలుదేరాము. మేము నిన్న నైట్ వెళ్ళాము. మేము 10కి బయలుదేరాము. 1 గంటకు మధ్యలో ఆగి టీ అట్లా తాగాము. 3 గంటలకైతే ఇక్కడికి వచ్చేసాము. 3 గంటల నుండి 6 గంటల వరకు పడుకొని 6 గంటలకు స్నానాలు చేసి మేమైతే టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళాము. మాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది కూడా. ఫ్యామిలీ ట్రిప్ అంటే చాలా బాగుంటుంది. అందరం కలిసి వెళ్తే ఎంజాయ్గా కూడా ఉంటుంది. చూడండి గైస్, మేమైతే ఎన్ని చూస్తామో తెలియదు, ఇంకా ఎన్ని చూసేస్తామో అనేది చూడాలి. మీకు తర్వాత వీడియోలో ఒకటి ఒకటి తర్వాత పెడతాను కదా, అప్పుడు మీకే తెలుస్తుంది మేము ఎన్ని దేవుళ్ళు దర్శనాలు అయినాయి మాకని. ఇప్పుడైతే గాన్గాపూర్ అయితే కంప్లీట్ అయిపోయింది. గాన్గాపూర్ దర్శనం కంప్లీట్. దేవుణ్ణి అయితే చాలా బాగా చూసాము. వేరే వాళ్ళు వెళ్తే అంటే గాన్గాపూర్లో ఇట్లా కొద్దిగా హోల్ ఉంటుంది, అందులో నుండి చూడాలి. బాగా చూసాము.